టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. విశాఖ జిల్లా వ్యాప్తంగా ఆ పార్టీ శ్రేణులు కేకులు కట్చేసి సంబరాలు జరుపుకున్నాయి. గాజువాకలో టిడిపి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో పార్టీ నేతలు పాల్గొన్నారు. చంద్రబాబు విజన్తోనే ఏపీ రాష్ట్రం అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు.
మధ్యలోకి వచ్చా, వెనకరారా, వెనకరారా నువ్వే.
నారా చంద్రబాబు నాయుడు గారి 74వ పుట్టినరోజు సందర్భంగా, అలాగే ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని, అలాగే గాజువాకలో పల్లా శ్రీనివాస్ గారు శాసనసభ్యులుగా
Live CBN! Long live CBN!
ముఖ్యమంత్రి గారికి.
కొద్దిగా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారికి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు ఉండాలని, వారు ప్రజా జీవితంలో తరించాలని చెప్పేసి కోరుకుంటూ, వారు యువ నాయకత్వానికి, ఇప్పుడు నేడు ఉన్నటువంటి యువ నాయకత్వానికి ఆదర్శం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, రాజకీయ నాయకులుగా ఎదగాలనుకున్న వారు కనీసంగా 14 గంటలు ప్రజాసేవలో ఉండాల్సిన అవసరం ఉంది. అలాంటి అప్పుడు ఎప్పుడైతే ప్రజా జీవితంలో అన్ని గంటలు కానీ ఉంటే వాళ్ళకి ఓపిక అనేది వస్తుంది, సమస్యలు అర్థం చేసుకునేటువంటి మనస్తత్వం వస్తుందని చెప్పేసి, అదే చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి తెలుసుకున్నటువంటి విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే వారి విజన్ డాక్యుమెంట్ 2020 విడుదల చేసేటప్పుడు ముందు చూపు ఉండాలి రాజకీయ నాయకుడు కనుక. ఆ రోజు 2000 విడుదల చేసినప్పుడు చాలా మంది ఏంటి ఈయన 2020 డాక్యుమెంట్ రిలీజ్ చేస్తున్నారంటే, కానీ 2020 డాక్యుమెంట్ 2020 ఇయర్స్కి వచ్చేసరికి ఖచ్చితంగా ఆ డాక్యుమెంట్ ఆయన ముందు చూపు ఇది వాస్తవం రూపం దాల్చింది. కనుకనే ఇప్పుడు 2047 అనే విజన్ డాక్యుమెంట్ విడుదల చేశారు. అలాగా నాయకుడికి ఎప్పుడు కూడా సమాజ గమనాన్ని, ముందు చూపు, కాలానికి అనుగుణ చట్టాలు చేయడం అనేటువంటి అవసరం ఉంది. అది ఓపిక ద్వారా ప్రజా జీవితంలో ఎక్కువ సమయం మనం కేటాయిస్తే ఖచ్చితంగా ఆ ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకమారు వారికి గాజువాక ప్రజానీకం తరపున, మా తెలుగుదేశం పార్టీ నాయకుల తరపున, అలాగే గాజువాక ఇన్ఛార్జిగా నేను వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.